Pawan Kalyan గారు మాట్లాడాడండి. ఇది పిఠాపురంలో పోటీ చేస్తాడు కదా ఆయన. ఈ సందర్భంగా ఆ పిఠాపురం వాళ్ళ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడినట్టున్నాడు మంగళగిరిలో. రెండు మూడు అంశాలు మాట్లాడాడు ఆసక్తికరమైనవి. ఒకటేంటంటే, ఒకవేళ Modi గారు Amit Shah గారు అడిగితే నేను లోక్సభకి పోటీ చేయొచ్చు అన్నాడు. అంటే ఇంకా ఓపెన్ ఎండెడ్గా ఉందన్నమాట. ఇప్పటికీ అంటే ఇప్పుడు పిఠాపురంలో అసెంబ్లీకి పోటీ చేస్తానని ప్రకటించినా కూడా లోక్సభకి పోటీ చేయమంటే పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నాడు ఆయన. అంటే ఇంకా టైం ఉంది కాబట్టి, నామినేషన్కి చాలా టైం ఉంది కాబట్టి ఈ లోపల Modi గారు Amit Shah గారు అడగొచ్చు, నన్ను అడిగితే నేను దానికి పోటీ చేస్తాను అని స్పష్టంగా చెప్పాడు. దీనికి సంబంధించి గతంలో వచ్చినటువంటి కొంత సమాచారం ఏంటంటే, ఒకటేమో లోక్సభకి ఈసారి ఎక్కువ మంది ఎంపీలు కావాలి అనేది Modi Amit Shah గారు ఆలోచిస్తున్నారండి. అందువల్లనే ఈ మొత్తం జరుగుతోంది. టీడీపీతో పొత్తు పెట్టుకోవటం కూడా అందులో భాగం అండి యాక్చువల్గా. లేకపోతే అంతకుముందు అంత ఉత్సాహం చూపించాల వాళ్ళు. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నారంటే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే, నార్త్లో శాచ్యురేట్ అయిపోయింది బీజేపీకి. నార్త్లో రావాల్సిన సీట్లన్నీ వచ్చేసినాయి లాస్ట్లోనే, రెండు వేల ప పంతొమ్మిదిలోనే. అంతకంటే తగ్గడమే కానీ పెరిగేటువంటి అవకాశం లేదు నార్త్లో చాలా స్టేట్స్లో. మరి నార్త్లో కోల్పోయినటువంటి సీట్స్ ఏవైతే ఉంటాయో, కోల్పోతారని భయపడుతున్నటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో ఈసారి ఇరవై ఇరవై నాలుగులో వాటిని పూడ్చుకోవడానికి అవకాశం సౌత్లోనే ఉంది. ఎందుకంటే సౌత్లో ఏమీ లేవు వాళ్ళకి. సో సౌత్లో ఎన్ని అదనంగా వస్తే అంత పూడ్చుకోవడానికి వీలుంటుంది. ఆ నేపథ్యంలోనే సౌత్ మీద ఫోకస్ చేసిందండి బీజేపీ. అందులో భాగంగానే ఇనీషియల్గా పెద్ద ఉత్సాహం చూపించకపోయినా, పెద్దగా ఆసక్తి లేకపోయినా తర్వాత టీడీపీ తోటి పొత్తు పెట్టుకోవడానికి ముందుకు వచ్చింది. అది గమనించాల్సిన విషయం. దీంతోపాటు గత మూడు నాలుగు రోజులుగా మీరు మీరు గమనించవచ్చు, నరేంద్ర Modi గారు సౌత్లోనే పర్యటిస్తున్నారండి. ఏపీలో చిలకలూరుపేటలో వచ్చారా, పల్నాడు సభకు వచ్చారా, తెలంగాణలో రెండు సభల్లో మాట్లాడారా, జగిత్యాల ఇట్లా, ఆ తర్వాత తమిళనాడులో చాలా మీటింగుల్లో పార్టిసిపేట్ చేశారు, కేరళలో నిన్న పార్టిసిపేట్ చేశారు. ఇంత టైము మరి నరేంద్ర Modi గారు ఎందుకు స్పెండ్ చేస్తున్నారు? ఎందుకంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సౌత్లో ఫుట్ ప్రింట్ పెంచుకోవాలి, ఎక్కువ సీట్లు రావాలి అని. ఆ నేపథ్యంలో ఎక్కువ సీట్లు కావాలి కాబట్టి ఎంపీ సీట్లు బహుశా పవన్ కళ్యాణ్ని ఇంతకుముందు ఒకసారి మెన్షన్ చేసినట్టున్నారు, మీరు లోక్సభకు పోటీ చేస్తే బాగుంటుంది అని. ఈయన వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జనసేన వాళ్ళు లోక్సభకు పోటీ చేస్తే గెలిస్తే కేంద్రంలో మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది అనేటువంటి ఆలోచనలో ఉన్నారండి యాక్చువల్గా. సో అందుకని పవన్ కళ్యాణ్ నేను చెప్పాడు, ఒకవేళ అడిగితే నేను ఈ పిఠాపురం మానుకొని కాకినాడ వెళ్ళి లోక్సభకు పోటీ చేసే అవకాశం ఉంది అనే మాట అన్నాడు. అందుకని అనమాట. అది గమనించాలి. రెండో పాయింట్ కూడా దీనికే రిలేటెడ్ పాయింట్ అండి. ఏమన్నాడంటే, నేను చాలా విశ్వప్రయత్నం చేసి ఈ పొత్తు పెట్టించాను. ఇవాళ మనం లేకపోతే పొత్తు లేని పరిస్థితి. అంతగా జాతీయ స్థాయి నాయకులతో మాట్లాడి వారిని ఒప్పించాను. రెండు చేతులు ఎత్తి నమస్కరించి పరిస్థితులు వివరించాను. మన నేల తల్లిని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడతారు? ఎన్డీఏ ప్రభుత్వంలో మనం భాగస్వామ్యం తీసుకుంటున్నాం. అంటే నేను నా పాత్రే ఉన్నది ఈ మొత్తం పొత్తులో. నేనే ఎంతో కష్టపడి ఈ పొత్తు చేయించాను. నేను లేకపోతే ఈ పొత్తు ఉండేది కాదు అనే విషయాన్ని స్పష్టంగా pawan Kalyan చెప్తున్నాడండి. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంకొకటి, అందరూ ఏం ఏమని మాట్లాడారు గతంలో? Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పొత్తు కోసం వెంపర్లాడిని, దానికోసం ఢిల్లీ చుట్టూ తిరిగినాయి, Modi శాల శాల కాళ్ళు పట్టుకున్నాయి అన్నట్టుగా మాట్లాడారు. కానీ pawan Kalyan మాటలు వింటే అర్థమయ్యే విషయం ఏంటంటే, యాక్చువల్గా బీజేపీకి అంత ఆసక్తి లేదు, టీడీపీకి కూడా అంత ఆసక్తి ఏమీ లేదు ప్రత్యేకంగా. ఇది pawan Kalyan ప్రత్యేకంగా వెళ్ళి ఈసారి పొత్తు ఉంటే మంచిదని చెప్పి అటు బీజేపీని ఇటు తెలుగుదేశం పార్టీని కన్విన్స్ చేసి దగ్గర తీసుకొచ్చానని తానే చెప్తున్నాడు ఒకటి. రెండవది, అంత మాత్రం చేతనే బీజేపీ ఈ పొత్తు ఒప్పుకుందా? కాదు. సౌత్లో ఈసారి ఎక్కువ మంది ఎంపీలు కావాలి మనకి. ఎక్కువ మంది ఎంపీలు కావాలంటే సౌత్ మొత్తంలో ఇప్పుడున్న అవకాశం ఒక ఏపీనే. ఎందుకంటే టీడీపీ కనుక పొత్తు పెట్టుకుంటే టీడీపీ ఇక్కడ గెలవడానికి అవకాశం ఉన్న పార్టీ ఆంధ్రప్రదేశ్లో. చిన్న చిన్న పార్టీలతో పొత్తు, ఆల్రెడీ జనసేనతో పొత్తు ఉంది, కానీ జనసేనతో పొత్తు పెట్టుకున్నంత మాత్రాన నంబర్ ఆఫ్ ఎంపీ సీట్స్ వస్తాయని గ్యారంటీ లేదు. అదే టీడీపీతో పొత్తు పెట్టుకుంటే వచ్చే అవకాశం ఉందని పెట్టుకున్నారు. ఎందుకంటే తమిళనాడులో అవకాశం లేదు, కేరళలో అవకాశం లేదు, కర్ణాటకలో కొంచెం అవకాశం ఉంది అంతే. ఆ నేపథ్యంలోనే ఇదంతా జరిగింది అనేది మరొక్కసారి ఇక్కడ pawan Kalyan గారి మాటలు బట్టి మనకి సుస్పష్టమైందండి. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అధికార పార్టీకి చెందినటువంటి ఎటువంటి ప్రచార అంశాలు ఉండకూడదు, ముఖ్యంగా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఉండకూడదు, ఇట్లాంటివి చాలా నిబంధనలు అమల్లోకి వస్తాయి. దాని మీద నిన్న మాట్లాడుకున్నాం. ఏ విధంగా ప్రభుత్వంలో ఇవాళ పైనుంచి కింద వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తదితర ప్రచారాంశాలన్నీ ఇమిడిపోయి ఉన్నాయి, వాటిని తొలగించడం ఎట్లా సాధ్యం కాదు. దాని మీద నిన్న ఈనాడులో కూడా ఒక వార్త వచ్చింది, వీటికి ముసుగెలా తీస్తారు అని చెప్పి. అంటే అన్ని స్థాయిల్లో ఉండటం వల్ల దాన్ని సమూలంగా నిర్మూలించడం అనేది అసాధ్యం ఎన్నికల కమిషన్కు కూడా, ఎన్ని నిబంధనలు పెట్టినా అనే అంశం గురించి మాట్లాడుకున్నాం. అయితే గమ్మత్తు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్లే నిన్న ఈనాడులో రాసినటువంటి ఇదే స్టోరీ మీద ఎలక్షన్ కమిషన్కి ఒక కంప్లైంట్ చేశారండి. ఈ కంప్లైంట్ వాళ్ళ కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి పేరుతోటి ఇచ్చారు. ఏమిటంటే request for action against Eenadu Ushodaya enterprises అని. దేనికి యాక్షన్ తీసుకోమంటున్నారు? ఏమంటారంటే వీటికి ముసుగెలా వీటికి ఎలా ముసుగేస్తారు అనే స్టోరీ వేశారు. ఇందులో వీళ్ళు మరి పైన విగ్రహాలు ఫోటోలు అంటే తీస్తారు, కానీ పిల్లలకి ఇచ్చిన బ్యాగులు, పుస్తకాలు, ఆ ఫుడ్ ఆర్టికల్స్ ఇట్లాంటి వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మన్నది, దాన్ని ఎట్లా తీయడం సాధ్యం ఇప్పుడు అని చెప్పి రాశారు. ఇది అక్రమం ఇట్లా రాయడం ఎందుకంటే అని చెప్పి వాళ్ళు కోట్ చేశారండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క నిబంధన ఏమిటి? బెనిఫిషరీ కార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని వాటితో పాటు ఈ శిలాఫలకాలు ఉంటాయి చాలా, వాటి మీద కూడా పేర్లు ఉంటాయి, ముఖ్యమంత్రి పేర్లు, మంత్రి మంత్రి గారి పేర్లు ఇట్లాంటివి ఉంటాయి. అవి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఏమైనా చేస్తే చేయడానికి వీల్లేదు. కానీ గతంలో ఏవైతే చేశారో బెనిఫిషరీ కార్డ్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ సైట్ ప్లాక్స్ అంటారు కదా, అంటే శిలాఫలకాలు అవి కావచ్చు, వాటి గురించి జోక్యం చేసుకోకూడదు అని ఉన్నదట ఎన్నికల సంఘం వారి నిబంధనల్లో. కాబట్టి దీని నేపథ్యంలో వీళ్ళు ఎప్పుడో గతంలో ఇచ్చినటువంటి పుస్తకాలు, గతంలో ఇచ్చినటువంటి బ్యాగులు, గతంలో ఇచ్చినటువంటి బెల్టులు, గతంలో ఇచ్చిన డిక్షనరీలు, గతంలో వేసిన రంగులు ఆఫీసులకి, వాటి మీద ఎట్లా రాస్తారు వీళ్ళు? ఇట్లా రాయడం అక్రమం, ఇట్లా రాయడం ద్వారా వీళ్ళు తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తున్నారు అని చెప్పి రెండు పేజీల లేఖ రాశారండి. నాడు నేడు ప్రోగ్రాంలో భాగంగా మేము బోర్డుని చేశాం, అందులో బుక్లు, బ్యాగులు, ఫుడ్ ఆర్టికల్స్ వీటి మీద డిస్ట్రిబ్యూట్ చేశాం. వాటి మీద ముఖ్యమంత్రి గారి బొమ్మన్నది. Jaganmohan Reddy's image is printed on the said books, bags and on the covers of food articles and the same were distributed prior to the enforcement of model code of conduct. So model code of conduct అమల్లోకి రాకముందే ఇవన్నీ కూడా పిల్లలకి ఇచ్చాం, అంటే ఐదేళ్ల నుంచి ఇస్తున్నారు కదా, కాబట్టి ఇవి దీనికి వర్తించదు. Eenadu is trying to defame the Y S R C P party and chief minister Y S Jaganmohan రే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వీళ్ళు రాసి దీన్ని దృష్టిలో పెట్టుకొని సీరియస్ యాక్షన్ is required అట అగెనెస్ట్ ఈనాడు, సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పారు, అప్రాప్రియేట్ లీగల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పారు. చాలా ఆశ్చర్యకరం అండి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ వాళ్ళ నిబంధన ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు మీరు శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాలు ఇట్లాంటివి ఏమి చేయొద్దు అని, అది క్లియరు. అయితే గతంలో శిలాఫలకాలు లాంటివి ఉంటే వాటిని తొలగించాల్సిన పని లేదు అనేది, which makes common sense. గతంలో ఏదైనా ప్రాజెక్ట్ ప్రారంభించినప్పుడు శిలాఫలకం వేస్తారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు దీన్ని అని, దా వాటిని తీయాల్సిన అవసరం లేదు, వాటిని తీయమని ఎవరు అడగట్లా. ఇక్కడ పాయింట్ ఏమిటంటే కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో, పిల్లలకి చిక్కీలు ఇవ్వడము, పిల్లలు రోజు స్కూల్కి వచ్చేటప్పుడు వేసుకునే బట్టలు, యూనిఫాము, లేక వాళ్ళ బ్యాగు, లేకపోతే వాళ్ళ బెల్టు, వాళ్ళు వాడే పుస్తకాలు, వాటన్నిటిలో కూడా మీరు ఈ బొమ్మలు వేశారు. ఏట అసలు ఈ బొమ్మలు వేయడం అక్రమం అనే విషయాన్ని పక్కన పెట్టి, ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావడానికి, అమల్లోకి రావడానికి ముందే వేశారు కాబట్టి వాటికి అప్లై కాదు, కాబట్టి వాటి గురించి రాసింది కాబట్టి ఈనాడు పేపరు దాని మీద యాక్షన్ తీసుకోవాలి అని ఒక డొంక తిరుగుడు వాదన చేసి ఈ లెటర్ రాశారండి. ఇది చూడండి, ఎదురు దాడి అంటే ఇదే. యాక్చువల్గా సర్టిఫికెట్ల మీద మిగతా వాటి మీద ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో వేయడం అనేది యాక్చువల్గా రాజ్యాంగ విరుద్ధం. ఒక ముఖ్యమంత్రి యొక్క ఆస్తి కాదు రాష్ట్రం అనేది, ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఆస్తి కాదు. ఏదో ప్రాజెక్టులు ప్రారంభించినప్పుడు వాళ్ళ పేర్లు గుర్తుగా రాస్తారు అంతే. అంతేగాని ప్రతి దాని మీద మీ మీ ముద్ర వేసుకొని అట్లా దేశం మీద వదిలేసి ప్రచారం చేసుకొని దాని మీద మళ్ళీ ఎదురుదాడి చేయటం. గమ్మత్ ఏమిటంటే ప్రతిరోజు సాక్షి పత్రికలో బీభత్స భయానకరంగా రాస్తారండి తెలుగుదేశం పార్టీ మీద. మరి అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడేవి అని చెప్పి అనుకోవాలి ఎలక్షన్ కమిషను. ఇప్పుడు ఈ స్టోరీ రాసినందుకు గాను ఈ స్టోరీ తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడే స్టోరీ ఇది అని చెప్పి రాశారు వీళ్ళు. ఆ విధంగా కనుక చూస్తే సాక్షి పత్రికలో ప్రతిరోజు వచ్చేవి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటాయి, అందరికీ తెలుసు. కాబట్టి దానిని వైఎస్ఆర్సీపీ అకౌంట్లో వేయాలా, వీళ్ళంతా ఇట్లా చేశారు, ఇవన్నీ ఉల్లంఘించారని నేను నిన్నే చెప్పాను. యాక్చువల్గా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉల్లంఘనలు చేస్తున్నారు, వాళ్ళకి ఇంతవరకు ఎటువంటి నోటీస్ ఇచ్చినట్టుగా లేదు ఎలక్షన్ కమిషను. అది విచిత్రం అని మాట్లాడాను నేను నిన్న యాక్చువల్గా. కానీ వీళ్ళు ఎదురుదాడి కింద పాయింట్అవుట్ చేసిన దాని మీద కూడా కంప్లైంట్ చేస్తున్నారండి ఎలక్షన్ కమిషన్ మీద. ఏం చేస్తారు ఎలక్షన్ కమిషన్ వారు చూడాలి మనం. ఏ స్థాయిలో వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి కండక్ట్ని ఉల్లంఘించి అంటానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, రాష్ట్రంలో మొత్తం మీద హోర్డింగ్లు ఉంటాయండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనిపించేటువంటి హోర్డింగులు, పెద్ద పెద్ద బోర్డులు అనమాట, సైన్ బోర్డ్స్. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉంటే, నలభై ఎనిమిది హోర్డింగులు ఉంటే సైన్ బోర్డులు, వీటిని రెండు నెలల కిందటే ఆ సిద్ధం అనే సభ ఫస్ట్ పెట్టిన దానికి ముందే వాటన్నిటిని కూడా బెదిరించి, గవర్నమెంట్లో ఉన్నారు వీళ్ళకి అసలు తిరుగులేదు కదా, మొత్తాన్ని తీసేసుకున్నారట. తీసుకున్న సిద్ధం పెట్టారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి ఏపీలో సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఒకటే కనిపిస్తుంది. భారీ ఎత్తున ఏ ఊరికైనా వెళ్ళండి, ఏ బస్ ఏ బస్ స్టేషన్కి కానీ ఎయిర్పోర్ట్కి కానీ ఆ ప్రాంతంలో ఎక్కడైనా సరే హైవేస్లో కానీ మొత్తం అవే ఉన్నాయి. అది అందరికీ తెలుసు. ఎందువల్లంటే ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది సైన్ బోర్డ్స్ మీద సైన్ బోర్డ్స్ని వీళ్ళు తీసుకున్నారు, టేక్ ఓవర్ చేశారు ప్రైవేట్ పార్టీస్ నుంచి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు యాక్చువల్గా ఏం చెప్పారంటే, మొత్తం హోర్డింగ్స్ అన్నీ ఒకళ్ళే తీసుకోవడానికి వీల్లేదు, ఇటువంటి సైన్ బోర్డ్స్ని అన్ని రాజకీయ పార్టీలకి సమానంగా ఉండాలి అని చెప్పి నిన్ననే ఇచ్చారు వీళ్ళు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? మరి వీటన్నింటినీ తీస్తారా? వాళ్ళని వేరే పార్టీలకు ఇవ్వడానికి ఒప్పుకుంటారా ఎవరైతే ఈ సైన్ బోర్డ్స్ని మెయింటైన్ చేస్తారో యాజ్ ఎ బిజినెస్? ఎందుకంటే వాళ్ళని ఆల్రెడీ భయపెట్టారు, అది తెలియదు. ఇంకా గమ్మత్ ఏంటంటే, అయితే ఇప్పుడు ఆల్రెడీ పెట్టుకున్నారు కదా ఇరవై ఏడు వేల సైన్ బోర్డ్స్ మీద, ఇప్పుడు పెట్టాలంటే ఎలక్షన్ కమిషన్ వారి అనుమతి కావాలండి, స్పెసిఫిక్గా అనుమతి తీసుకోవాలి మీరు ప్రతి చోట కూడా. సో ఇప్పుడట మాకు ఇరవై ఏడు వేలు మాకు ఉన్నాయి, మీకు అనుమతి ఇవ్వండి మాకు అని చెప్పి ఇప్పుడు లెటర్ పెట్టారట. కాబట్టి ఏం చేస్తారో చూడాలి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. ఇరవై ఏడు వేలు ఓకే మీరే తీసుకోండి అంటారా, లే లేక నిన్న ఇచ్చినటువంటి వాళ్ళ ప్రెస్ నోట్ ప్రకారం అన్ని సైన్ బోర్డ్స్ రాష్ట్రంలో ఉన్నవన్నీ అన్ని పార్టీలకి సమానంగానే డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఒక ఒకటే పార్టీ మొత్తాన్ని కూడా లిటరలీ హోర్డింగ్ చేయకూడదు, బ్లాక్ మార్కెట్లో పెట్టినట్టుగా చేయకూడదు అని అంటారా చూడాలి. నిన్న ఇంకొక గమ్మత్తైన డెవలప్మెంట్ జరిగిందండి. అదేంటంటే మాజీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన రిటైర్ అయిన తర్వాత సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని పెట్టి ఈ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ హక్కులకు సంబంధించి కొంత కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి విషయాల్లో చాలా అనుభవం ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి లూప్ హోల్స్ అన్నీ కూడా గమనించగలడు. ఆయన నిన్న కోనసీమ జిల్లాలో అక్కడికి వెళ్ళి వెళ్ళాట. ఆయన వెళ్ళి ఆలమూరు మండలం జొన్నాడ వద్ద చూశాట. ఏంటి, అరవై అడుగుల కటౌట్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ కటౌట్లు ఎప్పుడో పెట్టినవి, ఆ పెట్టిన వాటిని తీసేయాలి యాక్చువల్గా ఈ పాటికి ఇంతవరకేం తీసేయాలని నేను చెప్పాను కదండి. అన్నింటినీ కూడా తీసేయడం సాధ్యం కాదు. ఎన్నికల కమిషన్కు ఉన్నటువంటి సిబ్బంది లేక స్టేట్ గవర్నమెంట్ ద్వారా వాళ్ళు ఈ పనులు చేయించుకోవాలి, వాళ్ళకి డైరెక్ట్గా కంట్రోల్ ఉండదు వాళ్ళ మీద. కాబట్టి రోజుకొక ఆదేశం ఇవ్వడమే కానీ అవి ఏవి కూడా అమలు కావు అని చెప్పి నిన్న కూడా మాట్లాడాను నేను. ఇది ఇంత భారీ ఎత్తున ఉన్నది, ఇట్లా ఇది నిబంధనలకు విరుద్ధం అని చెప్పి అప్పటికప్పుడే సి విజిల్ అనే యాప్ ఉందండి. ఎవరైనా కంప్లైంట్ చేసి, మీరు ఎవరైనా సరే ఎక్కడైనా సరే నిబంధనలకు వ్యతిరేకంగా ఏ పార్టీ అయినా కూడా ఇక్కడ పెద్ద సైన్ బోర్డు పెట్టింది, ఈ విధంగా ఉల్లంఘిస్తోంది అని భావిస్తే సి విజిల్ అనేటువంటి యాప్కి యాప్లో కంప్లైంట్ చేయొచ్చు. సో ఆయన వెంటనే సి విజిల్ అనే యాప్లో కంప్లైంట్ చేశారట. ఇక్కడ ఇంత భారీ ఎత్తున అరవై అడుగుల ఈ కటౌట్ అన్నది, దీనికి ఎటువంటి అనుమతులు లేవు, అనుమతులు లేకుండానే మీ పెట్టారు, ఇంతవరకు తీసేయలేదు అని. వెంటనే దీని మీద ఎన్నికల అధికారులు స్పందించి ఆ కటౌట్ను గంటల వ్యవధిలో తొలగించారట. ఆ కటౌట్ బొమ్మ దాన్ని తొలగించడం, ఆ బొమ్మ కూడా ఈనాడు వాళ్ళు వేశారండి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ వద్ద ఇదన్నమాట. కానీ అంతవరకు మెచ్చుకోవాలి, కనీసం ఎన్నికల అధికారులు కంప్లైంట్ చేయగానే స్పందించి ఈ కటౌట్ని తీసేశారంటే. కానీ ఇది ఎంత కష్టంగా ఉంది ఈ కటౌట్లు తీయడం అనేది గురించి నేను చాలాసార్లు మాట్లాడాను. నేను నిన్న ఇంకొకటి చూశానండి, మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఇది ఇది కూడా అరవై అడుగులో తొంభై అడుగులో పెద్దది ఒక విగ్రహం లాంటిది ఎవరో పెట్టారట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి ఎన్నికల నిబంధనల ప్రకారం దానికి ముసుగేయాలి, అన్ని విగ్రహాలకి ముసుగులు వేస్తారు కదా పార్టీలకు చెందినవి.
కానీ ఆ ఊళ్ళో ఆ చుట్టుపక్కల అంత పెద్ద విగ్రహానికి, అరవై అడుగుల విగ్రహానికి ముసుగేయడానికి కావాల్సిన క్రేన్ దొరకలేదట. ఏదో క్రేన్ కష్టపడి పట్టుకొస్తే అది ముప్పై అడుగులే ఉందట. అందువల్ల ఇది ఎక్కడో చెన్నై నుంచి ఎక్కడి నుంచో తెప్పించాలి, ఇది రాయలసీమలో అనుకుంటాను, అక్కడి నుంచి తెప్పించాలని చెప్పి ఇప్పుడు మల్లాగులాలు పడుతున్నారట అధికారులు. అంత కష్టం అండి. అయితే పాయింట్ ఏమిటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ముసుగేయాల్సినంత అవసరం లేదు. ఎన్నికలు నిజంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాలంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే ఇప్పుడున్నటువంటి నాయకులు వాళ్ళకి సంబంధించిన ప్రచారం అక్రమంగా నిబంధనలకు వ్యతిరేకంగా జరుగుతుంటే దాన్ని మరి అడ్డుకోవాలి. కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద ముసుగేయాల్సినంత అవసరం అయితే లేదు. కానీ నిబంధనలు అట్లా ఉంటాయి కాబట్టి నిబంధనల ప్రకారం కొన్నిసార్లు ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్తారు మళ్ళీ, అది విశేషం. ఇక వాలంటీర్ల మీద ఎన్నన్నా ఆదేశాలు ఇవ్వండి, ఎన్నన్నా చెప్పండి, కోర్టులు ఏమన్నా చెప్పండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఎన్ని లెటర్స్ అన్నా రా రాయనివ్వండి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు అప్పుడప్పుడు ఈ వార్నింగ్స్ ఇవ్వనివ్వండి, వాలంటీర్లు మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా రంగంలో దిగి అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తారండి. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్స్ అనేవాళ్ళు they are actually the creation of Y S Jaganmohan Reddy and his party and government. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేస్తారు వాళ్ళు, అందులో ఏమి సందేహం లేదు. సో వీళ్ళు ఎంత వారించినా వార్నింగ్లు ఇచ్చినా కూడా చేస్తున్నారని చెప్పి నిన్న ముప్పై మందిని డిస్మిస్ చేశారటండి వాలంటీర్లని. అయినా కూడా మరి వైసీపీ నేతలు కానివ్వండి, ఐప్యాక్ వాళ్ళు కానివ్వండి, కంటిన్యూస్గా ప్రెషర్ అన్నమాట. వాళ్ళు ఈ కమాండ్ సెంటర్లు పెట్టుకున్నారండి, వైకాపా వాళ్లే కాకుండా ఐప్యాక్ పేరుతోటి ఉన్నాయి. ఈ ఐప్యాక్లో చాలామంది కుర్రవాళ్ళు కూర్చొని ఉంటారు, వాళ్ళ పని ఫోన్ల మీద ఫోన్లు కొట్టడమే అందరికీ. సో ఆ రకంగా ప్రెషర్ నడుస్తూనే ఉంది. మరో పక్కన మరి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కొంచెం కఠినంగానే వ్యవహరించి ముప్పై మందిని డిస్మిస్ చేశారట. అయినా కూడా ఎక్కడా ఆగటం లేదు, చేస్తూనే ఉన్నారు అనే వార్తలు. ఇక నిన్న నిన్న కూడా మాట్లాడుకున్నామండి ఈ పల్నాడు సభలో లోపాల గురించి. ఇది సీరియస్గా తీసుకుంటారు ఈ అంశాన్ని ఖచ్చితంగా. సో దీని మీద మరొక వార్త ఏమిటి అంటే, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది, నిన్నే ఈనాడులో వచ్చింది వార్త. అదేంటంటే పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారు, తీసుకోవడానికి ఢిల్లీలో వాళ్ళు ఆలోచిస్తున్నారు అని. జ్యోతి వాళ్ళు ఏం రాశారంటే, నిఘా డీజీ ఆంజనేయులు గారు డిఐజీగా ఉన్నారు పల్నాడుకి పాలరాజు గారు, ఆయనతో పాటు రవిశంకర్ రెడ్డి గారు, ఈ ముగ్గురి మీద కూడా చర్యలు తీసుకుంటారు అని చెప్పి వీళ్ళు రాశారు. ప్రధాని పాల్గొన్న సభపై ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం, వీవీఐపీల భద్రతకు చర్యలు తీసుకోలేదు. సో పల్నాడు పోలీసులపై ఈసీకి ఫిర్యాదు చేశారు వీళ్ళు, ఇక్కడ టీడీపీ వాళ్ళు వీళ్ళంతా కూడా. భద్రతా వైఫల్యంపై కేంద్రానికి ఐబీ నివేదిక ఇచ్చింది.
లోపాలను ఎస్పీజీ వేలెత్తి చూపినా కూడా అధికారులు, పోలీసు అధికారులు పట్టించుకోలేదు అని చెప్పి దాని మీద దీపక్ రెడ్డి గారు టీడీపీ నాయకుడు కూడా చాలా వివరంగా మాట్లాడాడు, ఏ విధంగా జరిగింది ఏమిటి అని. అంటే వాళ్ళు చెప్పేది ఏమిటంటే ఈ వీవీఐపీ గ్యాలరీసు అట్లాగే మైక్ ఉన్నటువంటి ప్లేసుల్లో యాక్చువల్గా అందులోకి ఎవరిని వెళ్ళడానికి వీలు లేకుండా ఎంక్లోజర్స్ పెట్టాము. అయితే ఆ ఎంక్లోజర్స్ని కాపాడవలసినటువంటి పోలీసులు కాపాడకపోగా అక్కడ గొడవ జరుగుతున్నప్పుడు మిగతా జనం అంతా అందులోకి వెళ్ళినప్పుడు వా వాళ్ళని ప్రివెంట్ చేసి మేము అక్కడ కొంచెం క్లియర్ చేద్దామని ప్రయత్నిస్తే మాలాంటి వాళ్ళని కూడా వెళ్ళనివ్వలేదు అక్కడికి పోలీసులు. ఆ రకంగా పోలీసులు గందరగోళంగా వ్యవహరించారు, ఉద్దేశపూర్వకంగానే వ్యవహరించారు అనేది టీడీపీ ఆరోపణ. సో దీని మీద ఢిల్లీ పెద్దలకి బీజేపీ వాళ్ళు కూడా రిపోర్ట్ చేశారని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. సో ఇంకా మనం చూడాలి ఏం జరుగుతుందో దీని మీద.